Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarayana గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? జయంతికి తాను చేస్తున్న పనికి మతిపోయినట్టు అనిపించసాగింది. ఏం చేస్తుంది తను? ఎక్కడుంది? ఇలా ప్రకాశం పక్కన కూర్చొని రైల్లో వెళ్ళటం వాస్తవమేనా? లేక ఒంటరిగా కూర్చున్నప్పుడు అనేక రకాల ఆలోచనలతో కూడిన ఒక ఆలోచన? ప్రకాశంతో ఇలా వచ్చేస్తున్నందుకు వికృతమైన ఫలితాలేమీ తన మీద విరుచుకు పడబోవటం లేదు కదా. ఇంటికి రాగానే తను లేదని తెలిసేసరికి శేఖరం ఏమనుకుంటాడు? మొదట ఏమీ అనుకోడు. సునంద ఇంటికి కారు పంపిస్తాడు. అక్కడ లేదంటే డాక్టర్ గారింటికి ఫోన్ చేస్తాడు. అక్కడ కూడా లేదంటే అప్పుడు అప్పుడు జయంతి కళ్ళ ముందు ఫోన్ అలాగే పట్టుకొని నిలబడిపోయి ముడుచుకున్న కనుబొమ్మలతో సీరియస్గా ఆలోచిస్తున్న శేఖరం కదిలాడు. ఏం చేస్తాడు ఏమో. ఆమెకెందుకో ఆ పైన ఊహించటానికి ధైర్యం చాలలేదు. శేఖరం జీవితంతో తన జీవితం తెగిపోయింది. అతని ప్రకరణం అయిపోయింది. చీకట్లోకి చూస్తూ పరధ్యానంగా ఆలోచిస్తున్న జయంతి ప్రకాశం కదలటంతో కళ్ళు తిప్పి ఇటువైపు చూసింది. ఒకసారి అటు ఇటు కదిలిన అతను క్షణంసేపు తనెక్కడున్నాడని తెలియనట్లు, జయంతి ఉన్నది కళా నిజమా అన్నట్లు విచిత్రంగా చూశాడు. తర్వాత మెల్లగా అతని కళ్ళల్లో ఆ భావం మాయమైంది. పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. చొరవగా ఎడమ చేతిని జయంతి ఒళ్ళో వేస్తూ టైం ఎంతయిందో చూడు అన్నాడు. అతని చేతిని మెల్లగా తీసేస్తూ నాలుగున్నర అంది. ఇంతసేపు అలాగే కూర్చున్నావా? నడుం నొప్పి పుట్టడం లేదు? జయంతి లేదన్నట్టు తలూపింది. కళ్ళు మంటలుగా లేవు? నేను లేవనా? పడుకుంటావా? కంఠాన్ని బట్టి అతను చాలా నీరసంగా ఉన్నాడని స్పష్టంగా తెలుస్తోంది. వద్దు ముక్తసరిగా అని లేవబోతున్న అతన్ని వారించింది. ప్రకాశం మాటల్లో చొరవ, అతని మాటల ధోరణి చూసి బెదిరి పారిపోతున్న మనసుని బలమంతా ఉపయోగించి పట్టుకొని, బుద్ధి లేదు, ఈ సమయంలో ఇలా చేస్తే నేనేమైపోవాలని, ధైర్యంగా నిలబడాల్సిన పరిస్థితులు, నువ్వు బెదిరి పారిపోతే దిగజారిపోవటం తప్ప నీకింకో మార్గం లేదు. నాకు ధైర్యం ఇవ్వు, కొత్త పరిస్థితుల్లో ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కోగల శక్తి ఇవ్వు అని తన మనసును తనే బతిమలాడటం ప్రారంభించింది.
ప్రకాశం మళ్ళీ కొద్దిసేపట్లో అలా జయంతి వైపు చూస్తూనే నిద్రలోకి జారిపోయాడు. అతని చెయ్యి మటుకు ఆమె చేతిని గట్టిగా పట్టుకొనుంది. జయంతి ఈసారి తీసేయాలని కానీ విదిలించాలని కానీ ప్రయత్నించలేదు. లాభం లేదు జయంతి, ఎక్కడా ఒక్క రూమ్ కూడా ఖాళీ లేదు. ఊళ్ళో ఏదో సభలు జరుగుతున్నాయట. ప్రకాశం బయట నిలబెట్టి ఉన్న ట్యాక్సీ దగ్గరికి నీరసంగా తిరిగొస్తూ అన్నాడు. ట్రైన్ దిగినప్పటి నుంచి తిరుగుతున్నాడు. ఎంత గాలించినా ఎక్కడా ఒక్క హోటల్ కూడా ఖాళీ లేదు. ఇప్పుడెలా, ఏం చేద్దాం? సగం దిగులుగా సగం ఆదుర్దాగా అంది జయంతి. ప్రకాశం క్షణంసేపు ఆలోచించి టైం చూసుకొని వచ్చి ట్యాక్సీలో కూర్చొని ఏదో వీధి పేరు చెప్పి పోనీ అన్నాడు. ఎక్కడికి అంది జయంతి. ప్రసాద్ అని నా స్నేహితుడొకడున్నాడు, అతని దగ్గరికి. పర్వాలేదా? కంగారుగా అంది. అతనుంటే పర్వాలేదు, పెళ్ళి పెటాకులు కాలేదు, ఒంటరిగాడే కాబట్టి అంత ఇబ్బంది లేదు. ఈరోజు రేపు ఎలాగో అతని రూమ్లో తంటాలు పడితే తర్వాత రూమ్ దొరకొచ్చు మనకి అన్నాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. ట్యాక్సీ చిన్నగా ఉన్న ఒక సందులో నుంచి మలుపు తిరుగుతుండగా, వాడు డాక్టర్, క్షణం తీరుబడి ఉండదు, ఇంట్లో ఉన్నాడో లేదో అని నా భయం అన్నాడు. వాళ్ళ అదృష్టం, ప్రసాద్ అనే అతను ఇంట్లోనే ఉన్నాడు. మొదట ప్రకాశం మాట్లాడొచ్చి జయంతిని దిగమన్నాడు. ప్రసాద్ అనే అతను ప్రకాశం కంటే పొట్టిగా, బక్కపల్చగా, తెల్లగా ఉన్నాడు. కళ్ళజోడు జేబురుమాలతో తుడుచుకుంటూ జయంతికి నమస్కారం చేసి రండి అన్నాడు. ట్యాక్సీ వాడికి డబ్బులిచ్చేసిన ప్రకాశం ప్రసాద్ మంచం మీద కూలబడుతూ, భాయ్, ఐదు నిమిషాల్లో అరకప్పు కాఫీ ఇప్పించకపోతే అమాంత ప్రాణాలు పోతాయి, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు. డాక్టర్ల గదుల్లో ప్రాణాలు పోవటం అంత సులభం కాదు, ఎటూ చూడకుండానే నవ్వుతూ అని ఫ్లాస్క్ ఇచ్చి బాయ్ని పంపాడు. ఒకే ఒక రూమ్ పెద్దగా విశాలంగా ఉంది. దాన్ని ఆనుకుని బాత్రూమ్ అవి ఉన్నాయి. ప్రసాద్ ప్రకాశంలా చొరవ మనిషి కాదు, నిదానస్తుడు. ఆడవాళ్లతో మాట్లాడాలంటే బిడేపడే మనిషిలా కనిపించాడు. డాక్టర్ చేసే అతనికి ఇలాంటి స్వభావం ఉంటే కొంచెం కష్టమే. ప్రసాద్ గది చూసిన తర్వాత హోటల్లో గది దొరక్కపోవటం అనేది కేవలం తన అదృష్టం అనుకుంది జయంతి. లేకపోతే ప్రకాశంతో ఒంటరిగా, భగవాన్! జయంతి శరీరం భయంతో జలధరించింది.
ఒక గంట తర్వాత ప్రకాశం వాళ్ళకి అన్నీ చూపి కేసు ఒకటి ఉంది, చూసి ఇప్పుడే వస్తానని ప్రసాద్ వెళ్ళిపోయాడు. ప్రకాశం నీరసంగా పడుకోనున్నాడు. అతని ధోరణి చూస్తే మళ్ళీ చలి జ్వరం వచ్చినట్లుంది. జయంతి కుర్చీలో కూర్చొని ఎప్పటిదో పాతది ఫిలింఫేర్ తిరగేస్తుంది. జయంతి, ప్రకాశం పిలిచాడు. జయంతి తల తిప్పి ఏమిటన్నట్టు చూసింది. నువ్వేం అనుకోనంటే ఒక మాట చెప్తాను. ఏమిటది? ప్రసాద్ అపార్థం చేసుకోకుండా ఉండేందుకు నేను ఆగిపోయాడు. జయంతి చూస్తోంది. నేను మనిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్పాను. ప్రకాశం ఇప్పుడు జయంతి వైపు చూడటం లేదు. పైన కప్పుకేసి చూస్తూ మన పెద్దవాళ్ళకి ఇష్టం లేదని, అందుకే ఇలా పారిపోయి వచ్చామని చెప్పాను అన్నాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. జయంతి మళ్ళీ పుస్తకంలోకి చూస్తోంది. ఈసారి అక్కడ బొమ్మలు కానీ అక్షరాలు కానీ కనిపించటం లేదు. అంతా అల్లుకుపోయినట్టు, వాటి మధ్య ప్రకాశం మొహం కదిలి బెదిరిస్తున్నట్టు ఉంది. నీ కోపం రాలేదు కదూ? కోపమెందుకు? అంతకంటే ఏం మాట్లాడాలో తోచలేదు. అంటే అంటే పరిస్థితులతో పెనుగులాట ప్రారంభమైందన్నమాట. లోపల ఎంత అల్లకల్లోలంగా ఉన్నా పైకి నిశ్శబ్దంగా ఉండాలి. తన మనసులో అలజడి ఎవ్వరూ గుర్తించకూడదు. ఆ విషయంలో జాగ్రత్త పడాలి ముందు ముందు. ప్రకాశం మళ్ళీ మాట్లాడుతున్నాడు. కోపం రాకపోతే నువ్వు నాతో ప్రసాద్ ఉండగా కాస్త చనువుగా మెలగాలి. అలా అంటి ముట్టనట్టు ఉంటే అతనేమైనా అనుకుంటాడు. జయంతి సమాధానం ఇవ్వలేదు. ఏమంటావు? సరే, కొంచెం ఆ రగ్గు ఇలా ఇస్తావా? నాకు మళ్ళీ చలేస్తుంది. జయంతి లేచి నిశ్శబ్దంగా రగ్గు తెచ్చిచ్చింది. ప్రకాశం కప్పమన్నట్టు చూశాడు. కప్పింది. వెంటనే రగ్గు కప్పుతున్న చేతిని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. జయంతి నిశ్చలంగా చూడసాగింది. జయంతి, నన్ను పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? అతని ధోరణిని బట్టి ఇలాంటిదేదో అడగబోతున్నాడని జయంతి మనసు ముందే పసిగట్టింది. చెప్పు, నీకేదైనా ఉద్యోగం దొరుకుతుందనుకో. నిజమే, కానీ ఎక్కడుంటావు? నీలాంటి అందమైన ఆడపిల్లలు ఒంటరిగా ఉండే రోజులా ఇవి? అందం అందవికారం అన్న ప్రశ్న కాదు, అసలు ఆడపిల్లలు ఒంటరిగా ఉండే రోజులా ఇవి? ఈ రోజులు కాదు, అసలెప్పుడూ ఒంటరిగా ఉండలేరు. ఉంటే వాళ్ళ జీవితాలు ఈ మగవాళ్ల నుంచి భద్రంగా ఎప్పుడు గడిచాయి?
ప్రకాశం జయంతి చేయిని పట్టుకొని దగ్గరికి లాక్కోవాలని చూస్తున్నాడు. జయంతి విదిలించుకోబోయే లోపలే వెనక నుంచి తలుపు చప్పుడైంది. ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. ప్రసాద్ లోపలికొచ్చాడు. అయినా వెంటనే ప్రకాశం జయంతి చేతిని వదల్లేదు. తనే మెల్లగా విడిపించుకొని ఇవతలకొచ్చింది. సారీ బ్రదర్, ఇబ్బందిగా చూస్తూ అన్నాడు ప్రసాద్. పర్వాలేదులే, కళ్ళల్లో ఏ భావం కనపరచకుండా అన్నాడు. పడుకున్నావేం? దగ్గరగా వస్తూ అడిగాడు. చలిగా ఉంది. కప్పుకొని పడుకున్న ప్రకాశాన్ని పరీక్ష చేసి ఏదో మందిచ్చాడు. జయంతికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. వెంటనే శేఖరానికి ఉత్తరం రాయాలనిపించింది. కానీ వస్తాడా? ఇలా ఆవేశంతో వచ్చేసింది అంటే ఏమీ అనుకోడు. ఈ వార్త తెలియగానే రేఖారాణి, మిస్సెస్ కరుణాకరం ఎంత సంతోషిస్తారు. శేఖరం దగ్గరికి తను వెళ్ళలేదు. ఒకసారి తెంచుకొని వచ్చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళటం ఎలా? కొద్ది రోజులు గడిచిపోతే శేఖరం జీవితంతో రాజీపడి ప్రమీలను పెళ్లి చేసుకుంటాడు. తను రావటం మూలంగా చెల్లా చెదరైపోయిందనే బాధ తనకి గాని అతనికి గాని ఉండదు. జయంతి కళ్ళు మంటలెక్కువ అవుతున్నాయి. మనసంతా బరువుగా ఉంది. ఆ రాత్రి కళ్ళ మీదకి కునుకన్న మాటే రాలేదు. తెల్లవారింది. ప్రసాద్ మందు ఫలితమో లేక రాత్రంతా బాగా నిద్రపోవటం వల్లనో ప్రకాశం హుషారుగా లేచాడు. స్నానం చేసి బట్టలేసుకుని బయటికి వెళ్ళబోతూ జయంతి దగ్గరకొచ్చి, ఈరోజు ఎక్కడైనా సరే మనకి గది సంపాదించుకొని గాని తిరిగి రాను చూడు అన్నాడు. ఇక్కడ బాగానే ఉందిగా, ఇప్పుడు తొందర దేనికి? భయం భయంగా అంది. ఎన్ని రోజులుంటాం? వాడికి ఇబ్బంది కదూ? ప్రాణ స్నేహితుడు పర్వాలేదన్న మనిషి ఇప్పుడిలా మాట్లాడుతున్నాడు. ప్రకాశం వెళ్ళిపోయాడు. ప్రసాద్ కూడా వెళ్ళిపోయాడు. గదిలో ఒంటరిగా కూర్చున్న జయంతి భయంతో దిగులుతో కృంగిపోసాగింది. సాయంత్రం అవుతున్నా ప్రకాశం ఇంటికి రాలేదు. అంటే రూమ్ విషయం సాధించి తీరాలని పట్టుదలగా తిరుగుతున్నాడన్నమాట. ఈ రాత్రికి హోటల్కి వెళ్ళక తప్పదు. ప్రకాశంతో ఒంటరిగా గడపక తప్పదు. తనెంత బుద్ధిలేంది, ఎంత పొరపాటు చేసింది. శేఖరానికి దూరంగా వెళ్ళిపోవాలనుకుంది కానీ జీవితాన్ని కూలదోసుకోవాలని, ప్రకాశం లాంటి మనిషితో పరిచయం ఏర్పరచుకోవాలని కానీ అనుకోలేదే. ఇప్పుడేం చేయటం?
జయంతికి అప్పుడే కళ్ళు తెరిచినట్టు, ప్రపంచంలోని వ్యక్తులను గుర్తిస్తున్నట్టు అనిపించసాగింది. పోనీ ప్రసాద్తో సంగతంతా చెప్పేసి ఇక్కడుండనివ్వమని బతిమలాడితే ప్రకాశానికి కోపం రాదు. ఏం చెయ్యాలి? ఎటూ తోచటం లేదు. భయంతో మూగపోయిన మనసు ఆలోచించటం మానేసింది. ప్రసాదే ముందుగా వచ్చాడు. జయంతి ఈ అవకాశాన్ని జారవిడ్చుకోదలుచుకోలేదు. చెప్పెయ్యాలా అనిపిస్తుంది, కానీ ఏం చెప్పాలో ఎలా మొదలు పెట్టాలో బొత్తిగా అర్థం కావటం లేదు. తడారిపోతున్న నాలుకని రెండు మూడు సార్లు తడి చేసుకుంది. చివరికి ఎలాగో ధైర్యం చేసుకుని ఏమండి అంది. అది ప్రసాద్కి వినిపించిందో లేదో అన్నంత లోతుగా ఉంది. అప్పుడే స్నానం చేసి బట్టలు మార్చుకొని వచ్చిన ప్రసాద్ అద్దం ముందు నిలబడి తలదూవుకుంటున్నాడు. ఈ కాస్త శబ్దమే అతనికి వినిపించింది కాబోలు. తల దువ్వుకుంటున్న వాడల్లా వెనక్కి తిరిగి పిలిచారా అన్నాడు. జయంతి అవునన్నట్టు చూసింది. ఏమిటి? నేను నేను ఆమె వాక్యం కోసం పెనుగులాడుతుంది. మీరు ఏమిటి? అతను కిందకు చూస్తూ అడిగాడు. నేను అసలు ఆమె ధైర్యంగా మొదలు పెట్టబోతుండగా దగ్గరగా వేసి ఉన్న తలుపుల్ని గబాల్న తోసుకుంటూ ప్రకాశం లోపలికొచ్చాడు. జయంతి నీరసంగా కుర్చీలో కూలబడిపోయింది. అయిపోయింది. తనకు అనుకోకుండా లభించిన సువర్ణ అవకాశం జారిపోయింది. వస్తున్న ఏడుపుని బిగపట్టుకుంటూ పక్కనున్న పుస్తకాన్ని అందుకొని అందులోకి చూస్తుండిపోయింది. వచ్చిన ప్రకాశం సరిగ్గా లేడని ముందుగా గుర్తించింది ప్రసాద్. అరే ఏమిటది ప్రకాశం, అలా ఉన్నావేం అంటూ అతని దగ్గరగా వెళ్లే లోపలే ప్రకాశం భళ్ళును డోక్కున్నాడు. జయంతి ఉలిక్కిపడి తలెత్తి చూసింది. ప్రసాద్, బయట బయట ట్యాక్సీ డబ్బులివ్వు ఎలాగో అనేసిన ప్రకాశం గోడని ఆసరా చేసుకుని తూలుతూ బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. క్షణంసేపు ప్రసాద్ జయంతి చూపులు కలుసుకున్నాయి. జయంతి బాత్రూం వైపుకు వెళ్ళింది. ప్రసాద్ ట్యాక్సీ అతనికి డబ్బులు ఇవ్వటానికి బయటికెళ్ళాడు. My God, కలరా, ఎక్కడికెళ్ళావు? ఏం తిన్నావు? ప్రకాశాన్ని పరీక్ష చేస్తూ కంగారుగా అన్నాడు ప్రసాద్. అతను స్టవ్ వెలిగించి ఇంజెక్షన్ తయారు చేసే లోపల ప్రకాశం రెండుసార్లు డోక్కున్నాడు. నీరసంగా వేళ్లాడిపోతూ తూలిపోతున్న అతన్ని జయంతితో సాయం పట్టి పక్క మీద పడుకోబెట్టాడు ప్రసాద్.
ఊళ్ళో కలరా ఉందా? నాకు చెప్పలేదే. నువ్వు బయటికి వెళ్తావని నేను కలకన్నానా? ఇంజెక్షన్ సిరంజిలోకి తీసుకుంటూ కోపంగా అన్నాడు. పోన్లే, ఇంటికొచ్చేశాగా. డాక్టర్ల గదుల్లో ప్రాణం పోవటం అంత సులభం కాదని నువ్వే చెప్పావుగా. అప్పటికే ప్రకాశం మొహం కళావిహీనం అయిపోయింది. నీ మొహం, my God, my God. Prasad త్వరగా ఇంజెక్షన్ ఇచ్చాడు. కానీ అతనికి తెలుసు అప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందని. ప్రకాశం మంచం పక్కన కొయ్య బొమ్మలా నిలబడిపోయింది జయంతి. ప్రకాశం కలరాతో మరణించాడు, ఇక లేడు. అలా మంచం మీద పడుకున్న మనిషి ఉత్త కట్టెతో సమానం. కదలడు, లేవడు. ఇది నిజమా? నిజమా? జయంతికి ఊపిరి అందటం లేదు. ఇప్పుడెలా? చేతులు అయోమయంగా రాసుకుంటున్న ప్రసాద్ మొట్టమొదటిసారిగా జయంతితో సూటిగా మాట్లాడుతూ అన్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకుందామని వచ్చిన మనిషి హఠాత్తుగా ఇలా అయిపోతే జయంతికి ఎలా సానుభూతి చెప్పాలో, ఏం మాట్లాడాలో ప్రసాద్కి అర్థం కావటం లేదు. మీరు కూర్చోండి, కొంచెం కాఫీ తాగుతారా అన్నాడు. అతను నిజంగా చచ్చిపోయాడంటారా? అతను మొహం తిప్పేసుకున్నాడు. కాఫీ తెప్పించి ఓ విధంగా బలవంతంగా జయంతి చేత తాగించాడు. ఇప్పుడెలా అంది జయంతి. అదే నేను ఆలోచిస్తున్నాను. వాళ్ళ వాళ్ళకి టెలిగ్రామ్ ఇచ్చాను, కానీ మీరు. అతను ఆగిపోయాడు. జయంతి చూపులు కింద నేలను గుచ్చి చూస్తున్నాయి. మనస్సు శరీరం రెండూ కలిసి శూన్యంలోకి చేతులు చాపి, శేఖరం, ఈ ప్రమాదం దాటటం ఎలాగో నాకు తెలియదు, రా వచ్చి తీసుకెళ్ళు అని ఆక్రోశించసాగాయి. శేఖరం వస్తే ఒక్కసారి అతని గుండెల్లో మొహం దాచుకుంటే, భయపడకు నేను వచ్చేశాగా అని అతను ధైర్యం చెప్తూ వెన్ను మీద నిమిరితే, మీ వాళ్ళ అడ్రస్ చెప్పండి, టెలిగ్రామ్ ఇస్తాను. ఆమె సమాధానం చెప్పలేదు. ధైర్యం చాలటం లేదా? జయంతి చాలటం లేదన్నట్టు తలూపింది. ప్రసాద్ కళ్ళజోళ్లు తీసి జేబురుమాలతో తుడుచుకోసాగాడు. మరేం చెయ్యాలని? మీరేదైనా చెప్పలేరా? ప్రసాద్ లేచి గదిలో అటు ఇటు పచార్లు చేయసాగాడు. అవును నిజమే, జయంతి పరిస్థితి తను అర్థం చేసుకోగలడు. కానీ ఏం చెయ్యాలి? వాళ్ళ వాళ్ళకి తెలియచేయకపోతే ఎక్కడుంటుంది? ఏం చేస్తుంది? కనుకొనల్లో నుంచి జయంతి వైపు చూశాడు. ఎంత చిన్నపిల్ల, మొహంలో పసితనం పోలేదు, బొత్తిగా లోకానుభవం శూన్యం. కాబట్టే ప్రకాశం తనతో లాక్కొని రాగలిగాడు.
చాలాసేపు ఆలోచించి చివరికి ఆగిపోతూ, అయితే ఒకటి చెప్తాను, చేస్తారా అన్నాడు. జయంతి చెప్పమన్నట్టు చూసింది. రెండు మూడు రోజులు ఏ హోటల్లోనైనా ఉండండి. ఈ లోపల వీళ్ళు రావటం, ఈ తతంగం అంతా పూర్తవుతుంది. మీరు కొంచెం ఆలోచించుకునే శక్తి కూడా వస్తుంది. కానీ జయంతి ఆగిపోయింది. కానీలు వదిలేయకపోతే లాభం లేదు. మొదట మీకు కావాల్సింది మంచి నిద్ర, విశ్రాంతి. అవైనా కనీసం దొరుకుతాయి. కానీ హోటల్లో భయమా? ఒంటరిగా ఉండటానికి భయపడుతున్నారా? జయంతి నుంచి ఏం సమాధానం రాలేదు. లేక ఎవరైనా చూస్తారని భయమా? రెండోది కారణమైతే మీకు అలాంటి భయం ఏమీ అవసరం లేదని నేను హామీ ఇవ్వగలను. ఇక్కడ నాకు తెలిసిన ఒక హోటల్ ఉంది. అది పూర్తిగా ఫారెన్ టైప్ హోటల్. ఫారినర్స్ తప్ప మన వాళ్ళెవ్వరూ అక్కడికి రారు. అయినా మీరు గదిలోంచి బయటకు రానప్పుడు భయం దేనికి? జయంతి నిశ్శబ్దంగా ఇంకా అలాగే చూస్తోంది. మీరు త్వరగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవటం మంచిది. ప్రస్తుతానికి నాకు కూడా ఇంతకంటే ఏం ఉపాయం తోచటం లేదు. జయంతి సరేనన్నట్టు తలూపింది. చూడండి, అతని దగ్గర మీ తాలూకు సామాన్లేం లేకుండా జాగ్రత్త పట్టం మంచిది అన్నాడు. ఇష్టం లేకపోయినా జయంతికి అతని దగ్గరున్న చీరలన్నీ తీసుకోక తప్పలేదు. అన్నీ తీసుకున్నారా? ప్రసాద్ తను కూడా స్వయంగా పరీక్ష చేసి పెట్టె అరల్లో నుంచి ఫోటో ఒకటి తీసిస్తూ, చూశారా, ఇది మర్చిపోయారు అన్నాడు. జయంతి ఫోటో వైపు క్షణంసేపు చూసి వెంటనే దాన్ని చించి ముక్కలు చేసి చెత్తబుట్టలో పడేసింది. కేవలం ప్రకాశం మృత్యువు ఇక్కడ రాసిపెట్టి ఉండటం వల్ల తనకిలాంటి బుద్ధి పుట్టిందా? ఆ రోజు హిమాయత్ సాగర్ నుంచి పిక్నిక్ వెళ్ళి తిరిగొస్తుంటే యాక్సిడెంట్ దృశ్యం కళ్ల ముందు కదిలింది. ఆ రోజు శేఖరం ఉండబట్టి తన పేరు ప్రకాశం పేరుతో కలిసి మట్టిలో పొర్లాడకుండా ఆగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఈ దురదృష్టాన్ని నుంచి ఎవరు రక్షిస్తారు? ప్రకాశం మరణించాడని తెలియగానే జయంతి మూర్చిపోవటం కానీ, తనే అతని శరీరం మీద పడి పిచ్చిదానిలా ఏడవటం కానీ ఇలాంటివేమీ జరగకపోవటంతో ప్రసాద్ మనసులో లోలోపల ఆశ్చర్యపోయాడు. ఒకవేళ ఆశించని ఈ ప్రమాదంలో జయంతి మిగుసుకుపోయిందేమో, బహుశా అదే నిజమై ఉండి ఉంటుంది. పాపం, ఎన్ని కలలతో వచ్చిందో. ప్రసాద్ మనసంతా జాలితో నిండిపోసాగింది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.